ఉద్యోగ ఉపాధ్యాయులకు కూటమి ప్రభుత్వం కల్పించాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై ఉద్యోగులకు ప్రభుత్వాధినేతలు స్పష్టతనివ్వాలని APJAC Amaravati chairman Bopparaju Venkateswarlu demand చేశారు. ఏలూరులోని రెవెన్యూ భవన్లో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తక్షణం పీఆర్సీ కమిషనర్ని నియమించాలని అన్నారు. ఉద్యోగులు ఇప్పటికే అనేక ఆర్థిక ప్రయోజనాలు కోల్పోయారన్న ఆయన ఐఆర్ ప్రకటన చేయాలని, డిఏ పిఆర్ అరియర్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ నెల 23, 24 తేదీల్లో విజయవాడలో నిర్వహించనున్న రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నట్లు చెప్పారు. సమావేశంలో జేఏసీ నాయకులు Palisetti Damodar, TV Phani Perraju, RV Rajesh, Ramesh, A Pramod Kumar, Pare Lakshmi, Ponnuru Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు. తొలుత ఉద్యోగులతో ఆయన సమావేశమయ్యారు.
వారి సమస్యలు చర్చించుకుంటారు.
భవిష్యత్తులో వస్తే మనకు వచ్చే డిఏ అంటే దీనికి మీకు ఎక్కడైనా యూట్యూబ్ లో మీరు పోరు వాడు 100 అది ఎంకరేజ్ చేయడానికి మీరు రోజంతా చేయండి. పక్కన టింగం అంటే అన్ని
ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు.
ఐక్యత అమరావతి గారి నాయకత్వం.
ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జిల్లాల పర్యటన చేస్తూ ఉద్యోగుల యొక్క సమస్యలు, అదేవిధంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకి జరుగుతున్నటువంటి అంశాలు, ఇవన్నీ చెప్పుకుంటూ ఇప్పటికే దాదాపు ఈ జిల్లాతో 11 జిల్లాలు ఉమ్మడి జిల్లాలు పూర్తి చేసుకున్నాం. 2 జిల్లాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి ఈ సందర్భంగా అన్ని జిల్లాల పర్యటన చేసిన మీదట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగి, ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి, ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి, అదేవిధంగా మా బకాయిలు వేల కోట్లు పెండింగ్ ఉన్నాయని గౌరవ ముఖ్యమంత్రి గారే, గౌరవ ఆర్థిక శాఖ మాత్యులే స్వయంగా అసెంబ్లీలో సుమారు 25,000 కోట్ల పైన ఉన్నాయని చెప్పన్నారు. దాని గురించి చర్చ లేదు. అదేవిధంగా డిఏ అరియర్స్ తెలియాలి ప్రజలకందరికీ. ఎప్పటి నుంచి తెలుసా అండి? 1/7/2018 నుంచి లెక్కేసుకోండి. 7-8 సంవత్సరాలుగా దాని మీద ఏమి జరిగిందో కూడా మాకు తెలియదు. ఏ డబ్బులు ఇచ్చారో ఏ డబ్బులు ఇవ్వలేదో మాకు తెలియదు. 1/7/2018 నుంచి అరియర్స్ రావాలి. అదేవిధంగా పిఆర్సీ అరియర్స్ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అరియర్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. 1/1/2022 నుంచి రావాలి, దానికి గతి లేదు. సరెండర్ లీవులు 2022 నుంచి రావాలి, 1/10/2022 నుంచి సరెండర్ లీవులు లేవు. అదేవిధంగా గ్రాట్యుటీ రిటైర్ అయిన ఉద్యోగికి సంవత్సరం నుంచి గ్రాట్యుటీ పూర్తిగా ఆపేస్తున్నారు. అదేవిధంగా డిఏలు 3 డిఏలు అయిపోయి 4వ డిఏ కూడా వచ్చేసింది. రేపు మాపో కేంద్రం డిక్లేర్ చేస్తుంది. దాదాపు 11-12% డిఏలు రావాలి. ఈ డిఏలు వచ్చేది ఎప్పుడో, మళ్ళా దాని ఏరియర్స్ ఎప్పుడు ఇచ్చేదో ఇంతవరకు తెలియదు. అంటే ఆర్థికంగా ఏ ఒక్క వ్యక్తి అన్న ఎన్ని కోల్పోతాడేమో చూడండి. మమ్మల్ని రకరకాలుగా విమర్శించేటువంటి
ఎటువంటి ఉద్యోగులపై ప్రభుత్వం చిన్న ఒక్క ఏమాత్రం దృష్టి పెట్టలేదనే ఒక అభిప్రాయంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తి ఉద్యమ బాట పట్టక ముందే గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఇప్పటికే డిపార్ట్మెంట్ల వారీగా సమావేశాలు ఏర్పాటు చేశారు. సంతోషం. డిపార్ట్మెంట్ వారి సమస్యలు చేయడం అనేది ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పరిష్కారం చేసినప్పుడు కూడా ఆర్థిక పరమైన అంశాలు పరిష్కారం కావాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో 24 నెలలు బకాయిలు, పీఆర్సీ బకాయిలు ఉంటే ఇవాళ 2012 పీఆర్సీ సంబంధించి 23లో చేయాల్సింది ఇవాళ 2 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఇప్పుడు పీఆర్సీ కమిషన్ వేసిన 1 ఇయర్ పడుతుంది. అంటే ఈ బకాయిలన్నీ ఎప్పుడు వస్తాయని ఆందోళనతో ఉన్నారు. కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ నెల 23వ తారీఖున ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గంలో ఉద్యోగ సంఘాల నుంచి అలాగే అన్ని జిల్లాల నుంచి వచ్చిన నాయకుల తీర్మానం మేరకు ఎటువంటి కార్యాచరణ ప్రకటించినా, ఎటువంటి ఉద్యమం చేసినా దాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ పరిస్థితి.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2 సంవత్సరాలు ఉన్న చైల్డ్ కేర్లు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా 2 సంవత్సరాలు ఇస్తే ఎవరైనా పిల్లలే కాబట్టి మా పిల్లల యొక్క సంరక్షణ గురించి కానీ మా పిల్లల యొక్క చదువుల గురించి కానీ ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే ఈ గవర్నమెంట్లో మహిళా ఉద్యోగుల తరపున కూడా మా యొక్క సమస్యలను పరిష్కరించాలని, మా యొక్క సంక్షేమం చూడాలని చెప్పేసి ఏపీజేఏసీ అమరావతి మహిళా పక్షాన్ని కోరుకుంటున్నాను. Thank you.